కరీంనగర్లోని పారమిత ఉన్నత పాఠశాలలో ఆషాఢమాస బోనోత్సవాన్ని పారమిత పాఠశాల డైరెక్టర్ ప్రసూన ప్రసాదరావు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు స్వయంగా బోనం ఎత్తుకొని పులి వేషాలు, పోతరాజుల వేషాలు ధరించి డప్పు చప్పుళ్ల కోలాహలంతో సందడి చేస్తూ అమ్మవారికి బోనాలు సమర్పించిన వైనం అంబరాన్నంటింది. విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆద్యంతం మంత్రముగ్ధులను చేశాయి. ఇటీ కార్యక్రమంలో విద్యార్థులు చెప్పిన అమ్మవారి భవిష్యవాణి స్వయంగా అమ్మవారు పారమిత పాఠశాలకు వచ్చి ఆశీర్వదించిన ఆశీర్వచనాలు వీణుల విందుగా అందరినీ ఆశ్చర్యచకితులను చేసింది. కార్యక్రమంలో పారమిత విద్యా సంస్థల డైరెక్టర్ ప్రసన్న ప్రసాదరావు కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు మరియు విద్యార్థుల మాతృమూర్తులు స్వయంగా బోనాలు ఎత్తుకొని అమ్మవారికి బోనాలు సమర్పించడం మరియు అమ్మవారి భవిష్యవాణి విద్యార్థులు స్వయంగా వివరించే విధానం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. అలాగే విద్యార్థిని విద్యార్థులు మన సంస్కృతిని నేర్చుకుని ముందుకు తీసుకెళ్లే విధానం పట్ల ఆనందం వెలుబుచ్చారు. ఆషాఢమాసంలో పార్వతీ అమ్మవారు గ్రామాలలో పోచమ్మ, గంగానమ్మగా, ముత్యాలమ్మ, ఎల్లమ్మ మొదలగు నామాలతో 101 అవతారాల రూపంలో ప్రజలను వరదల నుంచి, అంటు వ్యాధుల నుంచి, కరువు కాటకాల నుంచి ప్రజలను కాపాడుతూ ఉంటుందని, కావున ప్రజలు స్త్రీ దేవతలకు బోనాల రూపంలో పూజలు చేసి అమ్మవారి ఆశీస్సులు పొందుతారు అంటూ స్త్రీ యొక్క గొప్పతనాన్ని, ఓర్పును, సహనంను, కోపాన్ని వివరించారు. అలాగే మనం కూడా స్త్రీని గౌరవించి స్త్రీ యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని సన్మార్గంలో నడవాలని విద్యార్థిని విద్యార్థులకు మార్గనిర్దేశనం చేశారు. ఈ సందర్భంగా పాఠశాల చైర్మన్ డాక్టర్ ఇనుగొంటి ప్రసాదరావు విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, మిత్రులకు బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా పాఠశాల డైరెక్టర్లు టిఎస్వి రమణ, రాకేష్, ప్రాచి, యువిఎం ప్రసాద్, హనుమంతరావు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ మంత్రముగ్ధులను చేశాయి. ఈ కార్యక్రమంలో పారమిత విద్యా సంస్థల డైరెక్టర్లు ప్రసన్న, అనుకర్రావు, వినోద్రావు, ప్రధానోపాధ్యాయులు ప్రశాంత్, బాలాజీ, కవిత, సమన్వయకర్తలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.